తొలిసారిగా కరెంటు ఛార్జీలు మేము భారీగా తగ్గిస్తున్నాం అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పుకుంటోంది. విద్యుత్ రంగంలో తొలిసారి ట్రూ డౌన్ అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు. వ్యవస్థల సమర్థ నిర్వహణతోటి ప్రజలకి మేలు జరుగుతుంది అని చెప్పి అనడానికి ఇదిగో ఇది ఒక ఉదాహరణ అని కూడా చెప్పాడు ఆయన. గతంలో ఎప్పుడూ ట్రూ అప్ ప్రతిపాదనలు ఉండేవి, తొలిసారిగా ట్రూ డౌన్ వచ్చేలాగా చేశాము అన్నారు. ట్రూ అప్ అంటే ఏంటి, ట్రూ డౌన్ అంటే ఏంటి వివరిస్తాను. ఇక్కడ ప్రధానంగా ఏమిటంటే ఛార్జీలు తగ్గినాయి, అది సారాంశం. విద్యుత్ ఛార్జీలను తొలిసారిగా తగ్గించాము అనేది కూటమి ప్రభుత్వం యొక్క క్లెయిమ్. సమర్థత అనుభవాలతోటి ఇది సాధ్యమైంది అని చెప్పి చంద్రబాబు గారు అన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే విద్యుత్ రంగాన్ని గాడిన పెట్టాము, దీంతో దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఆదాయి ప్రజలపై భారం తగ్గింది అని చెప్పారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా దాదాపుగా ఇవే మాటలు మాట్లాడారు. సో యాక్చువల్గా ఏం జరిగింది? నిజంగానే కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజల మీద విద్యుత్ ధరల భారాన్ని తగ్గించిందా? తాజాగా డెవలప్మెంట్ ఏమిటంటే, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అని ఉంది కదా, వారు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మీరు తగ్గించండి, మీరు వసూలు చేసినటువంటి డబ్బులు అని చెప్పి తాజాగా ఆదేశాలు ఇచ్చారు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన కమిషన్ ఆర్డర్ వచ్చింది. ఏంటి ఈ తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు అంటే, ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ పీరియడ్కి ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి జనం దగ్గర నుంచి ముందస్తుగానే వసూలు చేశారు. యూనిట్కి నలభై పైసల చొప్పున అదనంగా వసూలు చేశారు. మాకు ఎక్కువ ఖర్చు కావచ్చు అని చెప్పి ఊహించి ముందుగానే చేశారన్నమాట, సంవత్సర కాలం పాటు, అంటే ఇరవై ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి. సో ఈ రకంగా అంటే నలభై పైసల చొప్పున యూనిట్కి ఎంత వసూలు చేశారు అంటే రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు. ఇది మొత్తం అమౌంట్ కాదు, అదనంగా వసూలు చేసిన అమౌంట్ ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి. ట్రూ అప్ ఛార్జీలు అంటే వాస్తవంగా అయ్యేటువంటి ఖర్చు అన్నమాట, వాస్తవ ఖర్చుకు అనుగుణంగా చేసే వసూలు. ఉదాహరణకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఆ కాలంలో అనుకున్న దానికంటే ఖర్చు ఎక్కువైంది విద్యుత్ రంగంలో అని చెప్పి అప్పటి ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి అదనంగా వసూలు చేసిన తర్వాత స్టార్ట్ చేసింది. ఆ స్టార్ట్ చేసింది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చింది. అదనంగా యూనిట్కి ఇంత అని చెప్పి వసూలు చేస్తారు, పది పైసలు, ఇరవై పైసలు, ముప్పై పైసలు, ఎంతైతే అంత. ఇది ఎప్పటిది? అప్పటికప్పటి ఆ సంవత్సరం నాటిది కాదు, అది ఎప్పుడో ఇరవై ఒకటి ఇరవై రెండు లేక ఇరవై రెండు ఇరవై మూడు అప్పుడు అనుకున్న దానికంటే ఖర్చులు ఎక్కువైనాయి, అయిన ఖర్చులు మొత్తం జనం దగ్గర నుంచే వసూలు చేయాలి అనే సూత్రం.
వాటిని ట్రూ అప్ ఛార్జీలు అంటారు. అవి రెగ్యులర్గా వేసేటువంటి బిల్లుతో సంబంధం లేదు, అదనంగా వేసే బిల్లు అన్నమాట. ఇది పాత బాకీ అన్నట్టు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ట్రూ అప్ పేరుతోటి చాలా భారీ ఎత్తున వసూలు చేసేది, ఎప్పటికప్పుడు పెంచుతూ ఉండేది. కానీ పేరు మాత్రం ట్రూ అప్ అని పెట్టేవారు, విద్యుత్ ధరలను పెంచటం అని అనేవాళ్ళు కాదు దాన్ని. సో ఇది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి. సో ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి అంటే అప్పటికి జగన్ ప్రభుత్వం ఉన్నది. అప్పటి నుంచి వీళ్ళు యూనిట్కి నలభై పైసల చొప్పున జనం దగ్గర నుంచి అదనంగా వసూలు చేయటం మొదలుపెట్టారు. ఆ విధంగా పన్నెండు నెలల పాటు వసూలు చేశారు. ఏప్రిల్ మేలో జగన్ ప్రభుత్వం ఉంది, జూన్ నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంటే ఈ పన్నెండు నెలల కాలంలో పది నెలల కాలం కూటమి ప్రభుత్వమే అదనంగా యూనిట్కి నలభై పైసల చొప్పున వసూలు చేసింది. జగన్ ప్రభుత్వం మొదలుపెట్టింది కదా అని చెప్పి వీళ్ళేమీ ఆపలేదు. అది ఫస్ట్ పాయింట్. సో ఇప్పుడు ఈ రెండు వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఎవరు ఎంత వసూలు చేశారంటే మనకి ఏపీలో మూడు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఉన్నాయి. Southern power distribution company, central power distribution company, eastern power distribution company. ఇందులో సదర్న్ పవర్ వాళ్ళు పదకొండు వందల ఆరు కోట్లు, సెంట్రల్ పవర్ వాళ్ళు ఆరు వందల పద్నాలుగు కోట్లు, ఈస్టర్న్ పవర్ వాళ్ళు పది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశారు. అసలు బిల్లు కాదు ఇది, అదనం. అంటే యూనిట్కి నలభై పైసలు చొప్పున అదనంగా వసూలు చేస్తే ఇంత అమౌంట్ వసూలు చేశారు. సో దీనికి ఏపీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలి. అది suppose to be independent regulatory authority అన్నమాట. మూడో మనిషి వాళ్ళు చూసి లెక్కలన్నీ మీరు ఇంత వసూలు చేయటం కరెక్టు లేక కరెక్ట్ కాదు, లేకపోతే మీరు మీరు ఇంత ఎక్కువ వసూలు చేసుకోవచ్చు అని అనుమతి ఇవ్వాలి. ప్రపోజల్స్ ఏమో వీళ్ళు పెడతారు, మాకు ఎక్కువ ఖర్చు అవుతోంది కాబట్టి మేము జనం దగ్గర నుంచి ఇంకా ఎక్కువ వసూలు చేస్తే కానీ మాకు గిట్టుబాటు కాదు అని చెప్తారు. అప్పుడు A P state power regulatory commission వాళ్ళు దాన్ని పరిశీలించి ఆ ఇది న్యాయబద్ధమే అని చెప్పి వాళ్ళు ఎక్కువ వసూలు చేసుకోండి అని ఆమోదం ఇస్తారు. ఈ విధంగా ఈ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు మొదలైనప్పటి నుంచి కూడా ఇది ఇప్పటి వరకు ఎప్పుడు ట్రూ అప్పే కానీ ట్రూ డౌన్ అనేది లేదు. అంటే ఇదిగో ఎంత ఖర్చు అవుతుందో మాకు అని చెప్పి వీళ్ళు ప్రపోజల్ పెడతారు, అంతకంటే ఇంకా ఎక్కువే అయింది ఖర్చు అని చెప్పి మళ్ళీ వసూలు చేయడానికి అనుమతులు రావడమే కానీ మీరు ఎంత ఖర్చు అని చెప్పారు కానీ వాస్తవానికి తక్కువైంది ఖర్చు కాబట్టి మీరు జనం దగ్గర నుంచి అదనంగా వసూలు చేశారు విద్యుత్ ఛార్జీల పేరుతోటి, అదనపు ఛార్జీల పేరుతోటి, కాబట్టి వాళ్ళకి వెనక్కి ఇవ్వండి అనే మాట ఇంతవరకు ఏపీ రెగ్యులేటరీ కమిషన్ చరిత్రలో జరగల. మొట్టమొదటిసారిగా ఇప్పుడు జరిగింది. మొన్న సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఇచ్చిన ఆర్డర్లో వాళ్ళు ఏం చెప్పారంటే, ఇందులో ఈస్టర్న్ పవర్ వాళ్ళు పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు అదనంగా వసూలు చేశారు, అవసరమైన దానికంటే మీకైన ఖర్చు కంటే ఎక్కువ వసూలు చేశారు. అయితే మిగతా రెండు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు వాళ్ళకైన ఖర్చు కంటే కొంత తక్కువే ఛార్జీలు వేశారు కాబట్టి వాళ్ళకి లోటు పడింది. ఎంత పడింది? సదరన్ పవర్ వాళ్ళకేమో రెండు వందల ఏడు కోట్లు, సెంట్రల్ పవర్ వాళ్ళకేమో మూడు వందల నాలుగు కోట్లు. సో వీళ్ళకి రెండు వందల ఏడు కోట్లు, మూడు వందల నాలుగు కోట్లు అదనంగా వినియోగదారులు చెల్లించాలి. కానీ ఈస్టర్న్ పవర్ వాళ్ళు మాత్రం అదనంగా పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు వసూలు చేశారు జనం దగ్గర నుంచి. సో మొత్తంగా చూసినప్పుడు ఈ అదనంగా వసూలు చేసిన పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్లని సర్దుబాటు చేసిన తర్వాత ఇంకా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు వినియోగదారులకి వెనక్కి చెల్లించాలి అని చెప్పి ఏపీ రెగ్యులేటరీ కమిషన్ ఇప్పుడు తేల్చింది లెక్కలో. సో ఈ ఏడాది నవంబర్ నుంచి ఇరవై ఇరవై ఆరు అక్టోబర్ వరకు పదమూడు పైసల చొప్పున, యూనిట్కి పదమూడు పైసల చొప్పున మూడు డిస్కమ్లు అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు వినియోగదారులకి వెనక్కి ఇవ్వాలి అని చెప్పి ఆదేశించింది. కాబట్టి ఈ నవంబర్ నుంచి ప్రతి యూనిట్కి పదమూడు పైసల చొప్పున తగ్గించుకుంటూ రావాలి. యూనిట్కి ఇంతకుముందు ఎంత వసూలు చేస్తే దానికి పదమూడు పైసలు తగ్గించాలన్నమాట వినియోగదారుల దగ్గర నుంచి. అది order. A P state electricity regulatory commission వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్లో ఏమనుందంటే మూడవ పేజీలో, for the first time since the commission's formation in nineteen ninety nine, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విద్యుత్ సంస్కరణల పేరుతోటి అప్పుడు చంద్రబాబు నాయుడు గారే చాలా మార్పులు చేశారు విద్యుత్ రంగంలో. అప్పుడే ఈ రెగ్యులేటరీ కమిషన్ కూడా ఏర్పాటు చేశారు అందులో భాగంగా, సంస్కరణలో భాగంగా. సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రెగ్యులేటరీ కమిషన్ చరిత్రలో మొట్టమొదటిసారిగా డిస్కమ్ని మళ్ళీ వెనక్కి ఇవ్వండి ట్రూ డౌన్ పేరుతోటి వినియోగదారులకి అని చెప్పి చెప్పటం ఇదే తొలిసారి అని చెప్పి ఈ ఆర్డర్లో రాశారు. సో దీని ప్రకారం ఏమన్నారంటే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి మార్చ్ ఇరవై ఇరవై ఐదు వరకు మీరు వసూలు చేసినటువంటి డబ్బులో తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు వెనక్కి ఇవ్వాలి, ఇందుకోసం అని చెప్పి దాదాపు పదమూడు పైసల చొప్పున యూనిట్కి తగ్గించాలి అన్నారు. సో ఇక్కడ పాయింట్ ఏమిటంటే ప్రభుత్వం తనంతట తాను, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఓకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు యూనిట్కి నలభై పైసల చొప్పున అదనంగా వసూలు చేయాలని చెప్పి నిర్ణయించినాయి. అంత అవసరం లేదు, మనం చాలా ఎఫిషియెంట్గా సమర్థవంతంగా నిర్వహిస్తాం, అందువల్ల మనం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అంటే జూన్ నుంచి ఈ అదనంగా వసూలు చేస్తున్నటువంటి నలభై పైసల అమౌంట్ని ఆపేద్దాము అని చెప్పి ఏమీ అనలేదు, వాళ్ళు వసూలు చేసుకొని ఇచ్చారు. ఆ విధంగా రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు అదనంగా వసూలైనవి. రెండు వేల ఏడు వందల కోట్లలో తిరిగిస్తున్నది తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లే ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ప్రభుత్వం దయదలిచి జాలిపడి వాళ్ళంతటా వాళ్ళుగా ఏమీ తగ్గించడం లేదు. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు మీరు యూనిట్కి పదమూడు పైసలు చొప్పున తగ్గించండి, మొత్తంగా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు వెనక్కి ఇవ్వండి అని చెప్పారు కాబట్టి చేస్తున్నారు. అంతేగాని ప్రభుత్వం తనంతట తానుగా విద్యుత్ ఛార్జీలను ఏమి తగ్గించలేదు, ఈ పదమూడు పైసలనే తగ్గించబోవడం లేదు. ఇక్కడ అసలు పాయింట్ ఏమిటంటే మామూలు ఛార్జీలకు అదనంగా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలని ఒక సంవత్సరంలో వసూలు చేశారు అనేదాన్ని పక్కన పెట్టి తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు వెనక్కి ఇస్తున్నాము అనేదాన్ని హైలైట్ చేయటం. అసలు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అదనంగా ఎందుకు వసూలు చేశారు?
అందులో రిటర్న్ చేస్తున్న తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లే. ఇంకా పదిహేడు వందల కోట్ల రూపాయల పైగా వసూలు చేశారు అదనంగా ఒక్క సంవత్సరంలోనే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా వసూలు చేశారులేండి. అందుకనే విద్యుత్ వ్యవహారాలకు సంబంధించి ఎక్కువ మాట్లాడరు వైసీపీ వాళ్ళు కూడా. ఇప్పుడు కూడా ఒక్క సంవత్సరంలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేసి మీరు రిటర్న్ చేస్తున్న తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు. అదనంగా వసూలు చేయకుండా మీరు ఆల్రెడీ వసూలు చేస్తున్న డబ్బులోనే ఒకవేళ మీరు సమర్థంగా నిర్వహించి ఖర్చులు తగ్గించి మళ్ళీ రిటర్న్ చేస్తుంటే సమర్థవంతంగా నిర్వహించినట్టుగా లెక్క. అంతేగాని మీరు ముందు చెప్పిన దానికంటే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేసి ఒక సంవత్సరంలో అందులో తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు మళ్ళీ వెనక్కి ఇస్తూ అదేదో మేము బ్రహ్మాండంగా పనిచేయటం వల్ల, మేము చాలా జాగ్రత్తగా విద్యుత్ రంగాన్ని నిర్వహించడం వల్ల వెనక్కి ఇవ్వగలుగుతున్నాము అని చెప్పడం కొంచెం అతిశయోక్తి. సో ముందు బాగా భారీగా ఎక్కువ వసూలు చేసి ఆ తర్వాత అందులో కొంత రాయితీ ఇచ్చి చూడండి మేము చాలా తగ్గించాము రేట్లు అని చెప్పుకున్నట్టుగా ఉంది ఇది. ట్రూఅప్ పేరుతోటి వేల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు. అందులో నుంచి ఎప్పుడో మధ్య మధ్యలో కొన్ని వందల కోట్లు వెనక్కిచ్చినంత మాత్రాన ప్రజల మీద యాక్చువల్గా భారం తగ్గదు. చాలామంది విమర్శలు చెప్పేది ఏంటంటే ఈ ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి ఈ మధ్యకాలంలో ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా అదనంగా ప్రజల మీద భారం మోపారు. అందులోంచి ఇప్పుడు ట్రూ డౌన్ పేరుతోటి తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వగానే పెద్ద రిలీఫ్ వచ్చినట్టుగా కాదు. అందుకే సిపిఎం వాళ్ళు ఏమని డిమాండ్ చేస్తున్నారు, తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు కాదు, మీరు అదనంగా వసూలు చేసిన మొత్తం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలని జనానికి మళ్ళీ వెనక్కి ఇవ్వండి, అది నిజమైన ట్రూ డౌన్. అంతేగాని రెండు వేల ఏడు వందల కోట్లలో తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు వెనక్కి ఇచ్చి చూడండి మేము ఎంత లిబరల్గా ఎంత ఉదారంగా మీకు వెనక్కిస్తున్నాము అని చెప్పి మాట్లాడడం కాదు. అదనంగా వసూలు చేసిన మొత్తం రెండు వేల ఏడు వందల కోట్లని మళ్ళీ జనానికి వెనక్కిస్తే అప్పుడు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రకటించుకున్నట్టు అని చెప్పి సిపిఎం వాళ్ళు ఒక ప్రకటన చేశారు. సో ఆ విధంగా ట్రూ డౌన్ ఛార్జీల పేరుతోటి మేము మళ్ళీ వెనక్కిస్తున్నాము డబ్బు విద్యుత్ వినియోగదారులకి అని కూటమి ప్రభుత్వం చెప్తున్న దాంట్లో వాస్తవాలు ఇవి.